Hi friends, welcome to my channel Venkateshwari Vlogs. మా గార్డెన్లో సంత్ర చెట్టు పెద్దగా అయింది ఫ్రెండ్స్. 3 ఇయర్స్ బ్యాక్ పెట్టినాం ఫ్రెండ్స్. చిన్న పెద్ద చెట్టే, అంటే ఇంతనే ఉండే, బాగా పెద్దగా అయింది, తెచ్చి పెట్టినాము. బాగా అయింది ఈసారి. బాగా కాయలు గుత్తులు గుత్తులు కాసినాయి ఫ్రెండ్స్. పండ్లు కూడా అయినాయి ఫ్రెండ్స్ ఈసారి బాగా, చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా పుల్ల పుల్లగా తీయ తీయ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. హెల్త్ కూడా మంచి ఫ్రెండ్స్. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇవి మేము న్యాచురల్గా పండిస్తామని. చాలా బాగున్నాయి. పండ్లు కూడా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. పండ్లు అయినాయి ఫ్రెండ్స్, ఇగో పెద్దగా అయినాయి. చిన్నగానే ఉన్నాయి కానీ కాయలు బాగా కాసినాయి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. తింటే కూడా తీయ తీయగా పుల్ల పుల్లగా మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి వీటితో తొక్కలతో కూడా చిన్నగా ఉన్నప్పుడు ఆడుకునేటోళ్ళం ఫ్రెండ్స్. కళ్ళల్లో పిండుకొని పిల్లల్ని ఏడిపించేవాళ్ళం ఫ్రెండ్స్.
పిల్లల.
గార్డెన్ మొత్తం క్లీన్ చేసుకుంటాం ఫ్రెండ్స్. మేమే మా పిల్లలు మేమే క్లీన్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇంకో కిందికి అయినాయి ఫ్రెండ్స్, ఎంత బాగా అయినాయి ఫ్రెండ్స్. ఇగో చాలా బాగా అయినాయి ఫ్రెండ్స్. ఇగో.